Hi hello అండి, welcome to my channel. Ragi Pindi tho sunnundalu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ అరకప్పు మినపగుండ్లు తీసుకొని వేయించుకుంటున్నానండి. మినపగుండ్లు అనేది కంపల్సరీ కావాల్సిందే. మినపగుండ్లు ఉంటేనే టేస్ట్ బాగా వస్తుందండి సున్ సున్నుండకి, అందుకని వీటిని వేసుకుంటాము. ఇవి వేగాయా లేవా అని చూసుకుంటూ వేయించుకోండి. ఇవి బ్రౌన్ షేడ్లో వస్తాయి, అలాగే మంచి స్మెల్ వస్తాయండి వేగితే. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి. వేగిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుందాము. వీటన్నిటిని పొడి చేసుకుందాము. వీటిలోనే యాలక్కాయలు మూడు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తని పౌడర్గా వేసుకోవాలి. ఇందాక వేయించుకోవడానికి పెట్టుకున్న కళాయిలోనే రాగి పిండిని కూడా రెండు కప్పులు వేసుకున్నానండి. అరకప్పు మినపగుండ్లకి రెండు కప్పులు రాగి పిండి వేసుకున్నాను నేనైతే. దీన్ని కూడా ఇక్కడ వేయించుకుంటూ ఉన్నాను. ఈ రాగి పిండి కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉన్నానండి ఒక త్రీ మినిట్స్. బెల్లం ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. రెండు కప్పులు రాగి పిండికి ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుందండి. స్వీట్నెస్ మీకు సరిపోయిందా లేదా అని ఈ ప్రా ఈ ప్రాసెస్లోనే మీకు అర్థమైపోతుందండి. ఒకసారి టేస్ట్ చూసి మీకు తీపి సరిపోకపోతే వేసుకోండి. బెల్లం కలుపుకున్న రాగి పిండిని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఆ బెల్లం ఉండలు కరిగిపోతాయి మిక్సీ పట్టుకుంటే. ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్లు చుట్టుకుందామండి. నేనైతే ఇందులో సగం సున్నుండలు చుట్టుకున్నాను, సగం అయితే అంతే పిండిగా తినేసి వచ్చండి. ఇదిగోండి, ఇలా లడ్డు చుట్టుకోవాలి. ఇవి ఆడపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బెల్లం వేసాం కాబట్టి ఎవరైనా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇవే కొలతలతో. హాఫ్ మినపగుండ్లకి ఒకటిన్నర బెల్లం కప్పు అయితే సరిపోద్ది. ఇలా లడ్లు చుట్టుకున్నానండి. ఇందులో సగం పిండి మాత్రమే నేను లడ్డు చుట్టుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.